హాయ్ హలో ఫ్రెండ్స్, మా ఇల్లు అంతా గందరగోళంగా ఉంది. ఏంటో చెప్పనా, మేము అమెరికా వెళ్తున్నాం కదా, మొత్తం ప్యాకింగ్లు అవుతున్నాయి.
ఒకసారి
ఇది వరల్డ్ ఫస్ట్ కొరియర్ని పిలిచాము, వాళ్ళే ప్యాక్ చేస్తున్నారు.
ఒకసారి ఆగండి, ఉంచండి.
మా మాకైతే చాలా లగేజ్ ఇచ్చారు, అయినా కానీ కొరత కిందే ఉంది. సర్దుతూ ఉంటే సామాన్లు వస్తున్నాయి. ముందు ముందు అన్నీ తెచ్చేసుకున్నాము. ఇగో మా కోసం చక్కగా వరల్డ్ ఫస్ట్ వాళ్ళు వచ్చారు, ప్యాక్ చేస్తున్నారు. వీళ్ళ సర్వీస్ చాలా బాగుంటుంది. మేము ఎప్పుడన్నా కొరియర్ పంపించాలంటే వీళ్ళే వచ్చి ఇంటికి వచ్చి చాలా నీట్గా ప్యాక్ చేస్తారు. ఏ సామాన్లు ఎక్కడ డ్యామేజ్ ఉండదు. పాపం వాళ్ళు ఫోర్ ఫైవ్ డేస్ అంటారు కానీ మనకు మినిమం మ్యాక్సిమం త్రీ డేస్లోనే వెళ్ళిపోతుంది కొరియర్.
మా సర్వీస్ చాలా బాగుంటుంది madam. Canada, U S, Australia, U K అన్ని కంట్రీస్ పంపిస్తాం మేడం. నెంబర్ చెప్పమని double seven zero two double seven zero two one five madam. World First Courier Tanuku branch.
Courier open చేశాక మళ్ళీ మీకు అన్ని సామాన్లు చూపిస్తాను.